ఏపీ వైసీపీలో మరో వికెట్ పడింది ఆ పార్టీకి చెందిన ఒంగోలు వైసీపీ పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాస రెడ్డి రాజీనామా చేశారు పంతొమ్మిది తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఒంగోలు ఎంపీగా మాగుంట పోటీ చేసి విజయం సాధించారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు రెండు వేల పదిహేడులో టీడీపీ ఎమ్మెల్సీగా గెలిచారు ఈ సందర్భంగా మాగుంట కుటుంబానికి ఆత్మగౌరవం ముఖ్యమని ఆత్మగౌరవం దక్కన చోట పనిచేయడం వేస్ట్ అని భావించి వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రకటించారు కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీని వీడుతున్నానని చెప్పారు ఐదు సంవత్సరాల పాటు తనకు సహకరించిన ఏపీ సీఎం వైఎస్ జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు తన కుమారుడు రాఘవ రెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నానని తెలిపారు అయితే ఆయన ఏ పార్టీలో చేరతారన్న విషయాన్ని స్పష్టత ఇవ్వలేదు ఒకటే మాగుంట కుటుంబానికి ఉన్నది కుటుంబ సభ్యులందరూ కూడా ఈగో లేదు వీ డోంట్ హ్యావ్ ఈగో వీ హాట్ లాస్ ఆఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అహం లేదు ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకునేది ఏముంటుంది గౌరవం మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మాగుడ్డు కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా గడుపుతూ ఉండింది ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా చెప్పటం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది మా విజరమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్ లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు మనం అందరూ ఇక్కడ సమావేశం అయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో వదిలిక మా విధంగా మాగుంటే కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది దృష్టితోనే కొన్ని అరివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది అందుకే ఈ రోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరు కూడా ఒక విధంగా ఏందంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబం అందింది వారి కూడా